హలో ఆల్, అందరికీ నమస్తే. Welcome back to my channel. This is Sirisha. ఎలా ఉన్నారండి? ఎలా చదువుతున్నారు? మన ఛానల్కి టూ కే సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారండి. ప్రతి ఒక్కరికి పేరు పేరున thanks. Morning vibes అన్నీ ఇట్లా మీతో షేర్ చేసుకుంటా ఉన్నా. వర్షం పడింది కదా, చక్కగా ఫ్రెష్గా ఉన్నాయి మొక్కలన్నీ. అందుకని చిన్న క్లిప్ అయితే మీతో షేర్ చేసుకుంటా ఉన్నా. తర్వాత వచ్చేసి టీ. టీ లేనిదే నాకు రోజు అనేది గడవదు అసలు. చూసారు ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇదంతా నేను తాగనులేండి, నేను తాగేది కొంచెమే. ఇక్కడ షేర్ చేసుకుంటా ఉన్నాం అనమాట. ఇట్లా ఫుల్ గ్లాస్ టీ, ఇట్లా హాఫ్ క్వాంటిటీ వరకే తాగుతాం. ఇది నేను తాగే టీ. ఇక డైలీ అట్లా పోతూనే ఉంటుంది ఎంతో కొంత. బిఫోర్ మ్యారేజ్ మనకి ఎలాంటి బాధ్యతలు ఉండవు, కానీ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత చాలా రకాల బాధ్యతలు అనేవి, రెస్పాన్సిబిలిటీ మనం బాగా పెరుగుతాయి. అట్లా పెరిగినప్పుడు వన్స్ మనకి ఏదైనా హార్డ్ సిచ్యువేషన్, ఏదైనా టఫ్ సిచ్యువేషన్ మనకు వచ్చినప్పుడు అప్పుడే మనకు తెలుస్తుంది పరాయి వారిలో ఉన్న వాళ్ళు మన వాళ్ళు ఎవరు, మన వారిలో పరాయి వారు ఎవరు అనేది తెలుస్తుంది అనమాట. అట్లాంటి లైఫ్ లెసన్స్ మేము చాలానే నేర్చుకున్నాం. ఫైనల్గా మేము నోటీస్ చేసింది, రికగ్నైజ్ చేసింది, తెలుసుకున్నది ఏంటంటే మోడరేట్గా ఉండాలన్నమాట లైఫ్లో. అది కూడా మనుషులతో. మనుషులతో ఎప్పుడైతే మోడరేట్గా ఉంటామో అప్పుడు మనకి ఏ ప్రాబ్లం అనేది రాదు. మనకి ఏ సిచ్యువేషన్ వచ్చినా హ్యాండిల్ చేసుకోగలుగుతాం అనే విషయాన్ని మేమైతే రికగ్నైజ్ చేయగలిగాం. ఈ పార్సల్ వచ్చేసి ఫ్లిప్కార్ట్ నుంచి అయితే వచ్చింది. షియా బటర్ ఉంటుంది కదా, అదైతే తెప్పించుకున్నా. నాకు ఫేస్ మీద మలాస్మా ఉంటే దానికోసం ఒక క్రీమ్ అనేది రెడీ చేసుకోవడం కోసం నేను దీన్నైతే నేను ఆన్లైన్ నుంచి పర్చేజ్ చేయడం అయితే జరిగింది. దీన్నైతే అసలు నేను ఓపెన్ చేయలేదు. ఓపెన్ చేయలేదు ఇన్ the sense ఆ క్యాప్ ఉంటుంది కదా, తీసి క్రీమ్ ఎట్లా ఉందనేది చూడలేదు. ఎందుకంటే ఇంకా నేను ప్రాసెస్ అనేది స్టార్ట్ చేయలేదు. ఇక్కడ వచ్చేసి మార్నింగ్ నైన్ ఓ క్లాక్ కల్లా కొంచెం బయటికి వెళ్ళే పని ఉండే. అంటే నేను మొన్న వర్క్ వేసాను కదా బ్లౌజు, ఆ వర్క్ వేసిన బ్లౌజ్ని స్టిచ్చింగ్కి ఇవ్వడం కోసం బయటకు వెళ్తున్నాం. నా మిషన్ మీదే స్టిచ్చింగ్ చేయొచ్చు, బట్ కొంచెం ఇంట్రెస్ట్ లేకుండే, అందుకని చెప్పి మిషన్ దగ్గరికి అయితే వెళ్తున్నాం. పిల్లలు కూడా వస్తా అంటే వాళ్ళని కూడా తీసుకొని వెళ్తున్నాను. పిల్లలు కూడా ఆ సైకిల్ మీద బయటికి తీసుకెళ్తే వాళ్ళు కూడా కొంచెం మనుషులు ఉన్న దగ్గర కొంచెం మెయిన్ రోడ్లో కూడా తొక్కడం అలవాటు అవుతుందని చెప్పి తీసుకొని వెళ్తున్నా. డబుల్స్ కూడా నేర్చుకుంటున్నారు ఇట్లా. మా మరిది వాళ్ళ పాప వచ్చింది, తను కూడా ఆ సైకిల్ ఎక్కించుకొని తొక్కగలుగుతున్నారు ఇద్దరు. ఇది వచ్చేసి ట్రస్ట్ అండి, మేము ఉండే ఏరియాలో ఉంటుంది. ఎప్పుడు పిల్లల బర్త్డేకి ఏదో ఒకటి ఇక్కడ ఉన్న వాళ్ళకి హెల్ప్ చేద్దాం అనుకుంటున్నా, ఎప్పటికప్పుడే అయిపోతుంది. కానీ ఈసారి వాళ్ళ బర్త్డేస్ కన్నా కుదురుతుందో లేదో చూడాలి. ఇక్కడ వచ్చి పుచ్చకాయలండి, పుచ్చకాయలు తీసుకుందామని పిల్లలు అడిగారు, కానీ అవి బ్లాక్ బై పైన ఉన్న స్కిన్ బ్లాక్ ఉంటే తీసుకుందాం అనుకున్నా, కానీ లేదు. తర్వాత వర్షం పడింది కదా, ఆ మ్యాంగోస్లో కూడా పురుగులు ఉంటాయేమో, బంగినపల్లి కాయకి వర్షం పడితే పురుగు పడుతుంది, అందుకని చెప్పి అవి కూడా తీసుకోలేదు. తర్వాత మిషన్ దగ్గరికి వెళ్ళి ఇచ్చేసి అయితే వచ్చేసాం. రిటర్న్ అయ్యేటప్పుడు ఇక్కడ గుర్రాలు అయితే కనిపించాయి అనమాట. పిల్లలు ఎంతో ఇంట్రెస్టెడ్గా ఉన్నారనమాట. వీడియో తీ మమ్మీ, వీడియో తీ మమ్మీ అని చెప్పి వాళ్ళే తీసుకున్నారు లాస్ట్కి. రెండు అయితే ఉన్నాయన్నమాట అక్కడ. ఎవరో తీసుకొచ్చినట్టున్నారు. అక్కడ పర్సన్ ఎవరైతే కనిపించలేదు కానీ ఇంటికి వచ్చిన తర్వాత
పక్కింటి ఆంటీ వాళ్ళకి తోటలో ఒకే ఒక చెట్టు ఉందంట, బంగినపల్లి చెట్టు. మాకు మ్యాంగోస్ ఇచ్చారనమాట. చాలా అంటే చాలా స్వీట్ ఉన్నాయి అవి. పిల్లలకి కట్ చేసి ఇచ్చేసి ఇక్కడ నేను కూడా తీసుకుంటా ఉన్నా.
ఈ సీజన్కి ఇవే ఫస్ట్ మ్యాంగోస్ మేము తినేవి. యాక్చువల్గా మేము ఉండే ఏరియా దగ్గరలోనే ఒక తోట ఉంటుంది, కస్తూరి రసాల తోట. అక్కడ చాలా బాగుంటాయి ఆ కాయలు అయితే. కానీ ఇంకా అవి ఇంకా పలక రాలేదనమాట పంటకి. అందుకని చెప్పి ఇంతవరకు అయితే తీసుకోవాలా. ఆ రసాలు తింటే ఎట్లాంటి గడ్డలు ఇట్లాంటివి ఏమవ్వు. తర్వాత మధ్యాహ్నం లంచ్కి వచ్చేసి ఎగ్ కర్రీ అయితే చేసా. ఇట్లా ఎగ్ కర్రీ చేస్తే మా ఇంట్లో వాళ్ళందరికీ ఇష్టమే, ఇష్టంగా తింటారు. ఎగ్ని ఇలా ఫ్రై చేసేసి తర్వాత కొంచెం ఉండి లేనంటే కొంచెం చింతపండు రసం వేసి ఇట్లా దగ్గరగానే ఉంటుంది ఇగురులాగా, కాకపోతే కొంచెం చింతపండు రసం వేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుంది. మెంతిపిండి కూడా వేసుకోవాలి కర్రీకి, చాలా టేస్ట్ వస్తుంది. తర్వాత ఇంకా లంచ్ కూడా చేసిన తర్వాత ఈవినింగ్ టైంలో ఇట్లా ఐస్ క్రీమ్స్ అయితే తింటున్నారు. Butter scotch butter scotch ice cream కానీ ఇందులో నట్స్ లేవు. మనకి క్యారమిల్ ఉంటుంది కదా, క్యారమిల్ బాల్స్ అయితే వేసున్నారనమాట. పిల్లలు అయితే హ్యాపీగా లాగిచ్చేస్తున్నారు, సమ్మర్ కదా. తర్వాత నైట్ వచ్చేసరికి ఈ మూన్ ఉంటుంది కదా, ఈ మూన్కి చుట్టూ వరద కూడా వేసింది. తర్వాత చుట్టూ ఉన్న మబ్బు కూడా ఏంటో అది క్రష్డ్ క్రష్డ్ లాగా ఉంది. క్యాప్చర్ చేసి చూద్దాం అనుకున్నా, బట్ అయితే కుదరలేదు. ఇక అంతా అయిపోయిన తర్వాత నైట్ డిన్నర్ కూడా అయిపోయిన తర్వాత ఈరోజు అసలు బుక్కే తీయలేదు కదా అని చెప్పేసి కొద్దిసేపు ఇండియన్ హిస్టరీ ఏదైతే మోడర్న్ హిస్టరీ ఉందో అదైతే తీసి చదువుతూనే ఉన్నా. ఎందుకంటే డేలో ఏం చదవకపోతే బాగోదు కదా అని చెప్పేసి, అంటే మంచిగా అనిపించదు నాకు. అందుకని బుక్ తీసి అయితే కొద్దిసేపు అయితే అది చదువుకున్నా. ఆ రోజు నేను అనుకున్న చాప్టర్స్ అయితే కంప్లీట్ చేసేసా. డే అంతా బాగా స్పెండ్ చేసామండి, బాగా గడిచింది. అదే బోర్డర్లో సైనికులు లేకపోతే పరిస్థితి ఏంటండి, మన లైఫ్స్ ఎంత దారుణంగా ఉంటాయి ఒకసారి ఇమాజిన్ చేయండి. వాళ్ళు అక్కడ ఉండి పోరాటం చేస్తూ బోర్డర్లో మన కోసం ప్రాణాలు అర్పిస్తుంటే మనం మాత్రం నిజ జీవితంలో ఎంతో బాధ్యతారాహిత్యంగా, నిర్లక్ష్యంగా వ్యవహరిస్తూ ఉన్నాం ప్రతి ఒక్కరూ వారి యొక్క దైనందిన జీవితంలో. ప్రతి ఒక్కరు ఇప్పటి నుంచైనా ఇట్లాంటి విషయాలను రికగ్నైజ్ చేసి, అరే మనం ఇంట్లో ఇంత ప్రశాంతంగా ఉంటున్నాం, దీనికి కారణం మన జవాన్ల వల్లనే కదా, మనం ఇంత ప్రశాంతంగా ఉంటున్నాం, మరి మనం ఎందుకు కోపం, క్రోధం, అసూయ అనుకుంటూ చుట్టుపక్కల వాళ్ళని ప్రేమించలేము, ఇళ్లలో ఉన్న వాళ్ళని ప్రేమించలేము, ఇంత భయంకరమైన జీవితం గుండా అయితే వెళ్తున్నాం అనమాట. ఇట్లాంటి విషయాలన్నీ ప్రతి ఒక్కరూ గ్రహించి వారి జీవితంలో వారి బాధ్యత రాహిత్యంగా కాకుండా బాధ్యత కలిగి ఉన్నట్లయితే ప్రతి ఒక్కరు హ్యాపీగా ఉంటారు. Thank you for watching.
మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాం.